హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mahesh Magnus మాట్లాడుతున్నానండి. ఇంటర్లింక్ నెట్వర్క్, దీన్ని దీన్ని ఇంటర్లింక్ ల్యాబ్స్ అని కూడా అంటారు, ఓకేనా? అయితే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎవ్రీడే నాకు మెసేజ్ చేస్తున్నారు మనోళ్ళు, ఈ యాప్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో, ఏమేమి సెట్టింగ్స్ చేసుకోవాలో, ఎలా ఈ యాప్ని మనం మెయింటైన్ చేయాలో అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఎవరెవరైతే ఈ ఫిఫ్టీన్ డేస్లో నేను జూలై థర్డ్న ఈ కమ్యూనిటీలోకి వచ్చి వర్క్ స్టార్ట్ చేశాను, అంటే మైనింగ్ స్టార్ట్ చేసి టీమ్ చేయడం స్టార్ట్ చేశాను. నన్ను నమ్మి ఎంతోమంది నాలుగైదు వేల మంది డైరెక్ట్గా నా అండర్లో డైరెక్ట్ రెఫరల్గా జాయిన్ అయ్యారు. ఆ తర్వాత సెకండ్ లైన్లో ఎంతమంది ఉన్నారో లెక్కేయడానికి వారం పట్టిద్దని అనుకుని దాన్ని నేను లెక్కేలా. సో నా మాట నమ్మి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి కూడా thanks చెప్తున్నానండి, ధన్యవాదాలు. మీరు నమ్మిన విధంగానే ఖచ్చితంగా మన సర్వీసులు మన వీడియోస్ ద్వారా ఇద్దాం. ముందు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుకుందాం. ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్లింక్ అనేది మన పై నెట్వర్క్ లాగే very biggest project in the globe, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. వీటిలో ప్రధానంగా రెఫరల్ చేసుకున్నది ఎలాగా అని అడుగుతున్నారు. ఈ పైన రైట్ సైడ్ ఈ ప్రొఫైల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెఫరల్ అని ఉంది చూడండి, రెఫరల్. ఈ రెఫరల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ రెఫరల్ లింక్ ఇక్కడ ఉంటుంది అనమాట. కింద రెఫరల్ లింక్ ఉంటుంది, పైన రెఫరల్ కోడ్ ఉంటుంది. మీరు ఎవరికైనా ఇచ్చేటప్పుడు రెఫరల్ కోడ్ ఇవ్వండి. రెఫరల్ కోడ్ ఇచ్చి ప్లే స్టోర్లో ఇంటర్లింక్ నెట్వర్క్ అని యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం చేసిన వీడియో ఉంది కదా అది పంపించి, లేదా మీరు ఏదన్నా వీడియో మీ దగ్గర ఉంటే అది పంపించి మీ ఇన్విటేషన్ కోడ్ ఏదైతే ఉందో అది అక్కడ ఇవ్వమని చెప్పండి. నా వీడియోలో నా పైన నా ఇన్విటేషన్ కోడ్ ఉంటుంది, అది వేయొద్దని చెప్పండి. అదే మీరు ఇన్విటేషన్ లింక్ పంపించారనుకోండి, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే జీమెయిల్ పాస్వర్డ్ అడగడం, ఏదేదో గందరగోళం అయిపోయి పిచ్చెక్కి వదిలేస్తారు, ఓకేనా? ఇన్విటేషన్ కోడ్ మాత్రం పంపించండి, ఓకేనా? నా ఫస్ట్ రెఫరల్ ఎవరైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా అండర్లో మా తమ్ముడు శివ జాయిన్ అయ్యాడు అనుకోండి, వాడి ద్వారా నాకు ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. ఫైవ్ హండ్రెడ్ వస్తాయి, అతనికి మా తమ్ముడికి థౌజండ్ వస్తాయి. థౌజండ్ ఎక్కడ వస్తాయి అంటే ఇక్కడ ఇందాకలాగా రైట్ సైడ్ ఇలా క్లిక్ చేస్తే, దీన్ని హోమ్ పేజ్ అంటారు కదా, రైట్ సైడ్ ఇక్కడ క్లిక్ చేస్తే పైన ప్రొఫైల్ మీద ఇక్కడ రెఫరల్ ఉంది, రెఫరల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ హోమ్ అని హ్యాష్ అని ఉంది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ రిఫరల్, ఇక్కడ హ్యూమన్ హ్యాష్. హ్యూమన్ హ్యాష్ ఎక్కడైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఇన్వైట్ your friends అని ఉంది కదా, ఇక్కడ మైన్ చేయమని ఉంటుంది. ఇది మైన్ చేస్తే మనకి థౌజండ్ కాయిన్స్ ఎవరైతే మన కింద జాయిన్ అయ్యారో, ఇప్పుడు నేను ఇప్పుడే జాయిన్ అయ్యాను వేరే వాళ్ళ కింద, నాకు థౌజండ్ వచ్చేస్తాయి అనమాట. ఎవరైతే మన కింద జాయిన్ అయ్యారో వాళ్ళు అక్కడ క్లిక్ చేస్తే వాళ్ళకి థౌజండ్ వస్తాయి. వాళ్ళ థౌజండ్ వచ్చిన టైంలో మనకు ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. మనకు ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు వస్తాయి అంటే, ఎవరై ఇప్పుడు నాకు నేను రెఫరల్ ఇచ్చాను, నాకు ఫైవ్ హండ్రెడ్ ఎప్పుడు వస్తాయి అంటే అవతల వ్యక్తి ఎవరైతే నా కింద జాయిన్ అయ్యారో ఆ వ్యక్తి ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చూడండి పైన ఇప్పుడు ఎవరో నా సెకండ్ లైన్లో జాయిన్ అయ్యారు, జీరో పాయింట్ జీరో వన్ చూపిస్తుంది చూపిస్తుంది అక్కడ. ఓకేనా? ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ హ్యూమన్ వెరిఫికేషన్ ఉంటుంది అనమాట. ఇది చేసుకోవాలన్నమాట. ఇది చేసుకుంటేనే ఖచ్చితంగా మీ కింద జాయిన్ అయిన వ్యక్తి నుంచి మీకు ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. మీ కింద జాయిన్ అయిన వ్యక్తి ఎవరికైనా రెఫరల్ ఇస్తే రెఫరల్ బోనస్ వస్తుంది వాళ్ళకి. ఇది ఇంపార్టెంట్. కంపెనీ ప్రాజెక్ట్ యొక్క ఎజెండా ఏంటంటే రియల్ హ్యూమన్ బీయింగ్స్ని ఒక డిజిటల్ ఐడెంటిఫికేషన్ ఇవ్వడమే ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎక్కడ బాట్స్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఒక రియల్ హ్యూమన్ కమ్యూనిటీని బిల్డ్ చేయడమే ఈ కంపెనీ యొక్క, ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం. ఓకే, చాలామందికి ఇలా ఉంటుంది. ఇలా ఎందుకు ఉందంటే వాళ్ళ ఫేస్ స్కాన్ అంటే I'm human అని ఉంది కదా అక్కడ, అది వెరిఫై అవ్వనట్టు. ఇక్కడ చూడండి యారో మార్క్ ఉంది కదా, అక్కడ చూడండి. ఎవరికైతే ఎలా ఉందో వాళ్ళు ఇమీడియట్గా దాని మీద క్లిక్ చేసి మీరు మళ్ళీ ఫేస్ స్కాన్ చేసుకుంటే, అది కూడా మంచి వెలుతురులోకి వెళ్ళి చేసుకోండి, రోడ్డు మీదకి వెళ్ళి చేయండి, సన్లైట్ దగ్గర చేయండి. ఇంట్లో ఆఫీస్ రూముల్లో ఎక్కడ లోపల కొంచెం డార్క్ లైట్లో చేస్తే అది పాస్ అవ్వదు, ఫెయిల్ అవుతారు. అలాగే ఫోను లేటెస్ట్ వర్షన్లో ఉండాలి. ఇది హ్యూమన్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీ ఫోన్ ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి, అప్పుడు క్యాచెస్ ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి, లేకపోతే ఫెయిల్ అయినా వస్తూనే ఉంటుంది. చాలామందికి ఫేస్ స్కాన్ అవ్వట్లేదు, అర్థమైందా? ఇక్కడ క్లిక్ చేసి ఇది ఎక్కడ ఉందంటే రైట్ సైడ్ ప్రొఫైల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే, రైట్ సైడ్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది, ఇక్కడ యాష్ కలర్లో ఉంది. ఇప్పుడు మనం ఆ దాంట్లో చూసాం కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేసి మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోండి. చాలామంది మీ టీంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ రెఫరల్ ఇక్కడ రెఫరల్ మీద క్లిక్ చేసి చూడండి. ఇక్కడ హ్యూమన్ హ్యాష్ మీద క్లిక్ చేస్తే కొంతమంది లాక్డ్ అని బండి చూడండి, ఇక్కడ లాక్డ్ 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 అన్ని పని వాళ్ళకి మీ వాళ్ళు మీకు తెలిసినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకే మీరు రెఫరల్ ఇస్తారు కాబట్టి వాళ్ళని ఫేస్ స్కాన్ మళ్ళీ చేసుకోమని చెప్పండి. ఇందాక చూపించా కదా, ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేసి ఫేస్ స్కాన్ ఇక్కడ మళ్ళీ చేసుకోమని చెప్పండి. చేస్తేనే మీకు రివార్డ్స్ వస్తాయి, ప్రొఫైల్ ఫుల్గా వెరిఫై అవుతుంది, లేకపోతే అవ్వదు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇక్కడ అకౌంట్ ఉందని చూడండి. అకౌంట్ మీరు ఏదైతే అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు మీ InterLink ఐడి ఏదైనా చూపిస్తుందో, InterLink ఐడి అని ఉంటుంది కదా, ఆ InterLink ఐడినే మీ రెఫరల్ కోడ్ అనమాట. ఓకేనా? ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కనపడుతున్నాయి. ఒకటి InterLink ఐడి, రెండు ఈమెయిల్, మూడు వాలెట్. వాలెట్ మీద ఇక్కడ క్లిక్ చేస్తే క్లిక్ చేసినట్టయితే మనకి నేను ఆల్రెడీ వాలెట్ కనెక్ట్ చేశాను. వాలెట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలో చెప్తున్నాను. క్లిక్ చేస్తే ఆల్రెడీ మన ఫోన్లో ఇక్కడ నాకు ట్రస్ట్ వాలెట్ ఉంది చూడండి. ఇక్కడ ట్రస్ట్ వాలెట్ ఉంది, మెటామాస్క్ కూడా ఉంది చూడండి, మెటామాస్క్ కూడా ఉంది. ఇది మనం ఇక్కడ క్లిక్ చేస్తే మన ఫోన్లో ఏవేవైతే వాలెట్స్, క్రిప్టో వాలెట్స్ ఉన్నాయో ఆ వాలెట్స్ మనకి అక్కడ చూపిస్తాయి. మనం ఆల్రెడీ చేసేసే కాబట్టి మీకు కనపట్లేదు, చూపిస్తాయి. క్లిక్ చేస్తే వరుసగా వాలెట్స్ చూపిస్తాయి. దాని మీద మీరు మెటామాస్క్ చేసి సెట్ చేసుకుంటారో, సేఫ్ వాలెట్ సెట్ చేసుకుంటారో, లేకపోతే ట్రస్ట్ వాలెట్ లింక్ చేసుకుంటారో మీరు అది మీ ఇష్టం అనమాట. దాని మీద క్లిక్ చేస్తే ఒక్కోసారి కనెక్ట్ అవ్వదు, మళ్ళీ వెనక్కి వచ్చింది, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే అయిపోద్ది. ఓకేనా? ఒకటి రెఫరల్ ఎలా చేసుకోవాలో చూసి చెప్పా కదా, జాగ్రత్తగా వాట్సాప్కి రెఫరల్ లింక్ పంపించేసి చేపించేసేయండి. ఇంకోటి ఏంటంటే ఇది బాగా ఇంపార్టెంట్ అండి. మీ ఇక్కడ అకౌంట్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ మీ ఐడి నెంబర్ ఉంది కదా, మీ ఐడి నెంబర్ రాసి పెట్టుకోండి. ఇంకోసారి చూపిస్తున్నా చూడండి, ఇక్కడ అకౌంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ ఐడి నెంబర్ వస్తుంది. మీకు అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు కూడా ఐడి నెంబర్ కనపడుతుంది. మీ రెఫరల్ కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్, ఆ కోడ్ ఐడి నెంబర్ మొత్తం ఒకటే. ఇది రాసి పెట్టుకోండి. At the rate of symbol స్టార్టింగ్లో ఉంది కదా, దాంతో మనకు పని లేదులే. కానీ ఐడి నెంబర్ ఇప్పుడు నాది ఉంది six five double nine six one two five. ఓకేనా? అది నా ఐడి నెంబరు, అది రాసి పెట్టుకోండి. ఇంకోటి ఈమెయిల్, ఈమెయిల్ ఏమిస్తున్నారు, జీమెయిల్, అది రాసి పెట్టుకోండి. మనకు ఒక రెండు మూడు నాలుగు ఐదు ఈమెయిల్స్ ఉంటాయి కదా, ఆ ఈమెయిల్స్లో ఏమిస్తున్నారో చూసుకోండి, ఇక్కడ కనపడిద్ది. అది బుక్లో రాసుకోండి, నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ ఈమెయిల్ సంబంధించిన రికవరీ మెయిల్ ఎక్కడ ఉందో గుర్తుపెట్టుకోండి. రికవరీ ఫోన్ నెంబర్ ఏం పెట్టారో చూసుకోండి. దట్టు ఆ ఈమెయిల్ యొక్క పాస్వర్డ్ ఏంటో రాసి పెట్టుకోండి. ఎందుకంటే రేపు డివైస్ మారినప్పుడు మనం యాక్సెస్ అవ్వడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. మళ్ళీ మన అకౌంట్ని వేరే ఫోన్లో ఓపెన్ చేసుకోవడానికి దోహదపడతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది గ్రూప్స్లో జాయిన్ అవ్వట్లే, ఇన్ఫర్మేషన్ ఉండట్లేదు. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, అందరూ జాయిన్ అయ్యి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకోండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. అలాగే అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా నేను ఫస్ట్ కామెంట్లో వీడియో రూపంలో అక్కడ వీడియో లింక్ ఇస్తున్నాను, దాని మీద క్లిక్ చేసి అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో క్రియేట్ చేసుకున్న వాళ్ళు దాని మీద క్లిక్ చేసి వీడియో చూసి జాగ్రత్త చేసుకోండి. చాలామంది వీడియో పెడుతున్నా సరే వీడియో చూడకుండా ఆ ఇన్విటేషన్ కోడ్ ఒకటి తీసుకొని అకౌంట్ క్రియేట్ చేయడం ఎలాగో తెలియపోయినా సరే వాళ్ళు తెలిసినట్టు ఫీల్ అయిపోయి వీడియో చూడకుండా చేసుకొని మళ్ళీ నాకు స్క్రీన్ షాట్లు పెడుతున్నారు. అలా వద్దు, అలా వద్దు, వీడియో చూడండి ఫస్ట్, వీడియో చూసిన తర్వాత చేసుకోండి. తప్పేముంది, ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఉంది, నష్టమే ఉంది. చాలా పెద్ద ప్రాజెక్టు. పైలో మనకి స్టార్టింగ్లో ఎలా అయితే కాయిన్స్ ధారాళంగా ఇచ్చారో దీనికి కూడా చాలా స్పీడ్గా ఇస్తున్నారు. హండ్రెడ్ బిలియన్ ఐటీఎల్జీ టోకెన్స్ వస్తున్నాయి, అది చాలా ఎక్కువ టోకెన్స్ అనమాట. నెక్స్ట్ కన్వర్షన్ అవుతాయి కాబట్టి మనం ఎక్కువ ఐటీఎల్కి కన్వర్ట్ అవుతాయి కాబట్టి ఎక్కువ ఐటీఎల్జీ టోకెన్లు అంటే ఎక్కువ ఐటీఎల్ వస్తాయి మనకి. దీనికి వివరం ఇంతకుముందు నేను బిఫోర్ వీడియో చేశాను కెమెరాతో, అది ఒకసారి చూడండి. ముందు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్ ఛానల్లో కానీ మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే దానికి సంబంధించిన వీడియోలు దొరుకుతాయి. చూడకుండా నాకు ఇది అర్థం కావట్లేదంటే మేము కూడా ఏం చేయలేం కదా, మన కోసమే కదా చేసేది, నా గురించి మీ గురించి అందరి గురించి నేను చేస్తున్న వీడియోలు. నెక్స్ట్ బౌంటీ ప్రోగ్రామ్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్టివ్ యూజర్ బౌంటీ ప్రోగ్రామ్ ఉంది చూడండి, ఓకేనా. ఇది దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి అసలు ఇదేంటో చూడండి. కంపెనీ వాళ్ళు రివార్డ్స్ ప్రకటించారు. ఎవరైతే కంపెనీలో అంటే ఈ ప్రాజెక్ట్లో ఎక్కువ మందిని రిఫర్ చేస్తారో ఆ రిఫర్ చేసిన వాళ్ళకి, రిఫర్ చేయడం అంటే ఏంటి, ఎక్కువ కాయిన్స్ వస్తున్నట్టు. ఎక్కువ కాయిన్స్ ఎవరికి వస్తాయి, ఎక్కువ మంది రిఫర్ చేసిన వాళ్ళకి వస్తాయి. వాళ్ళకి మొన్న కూడా వీడియోలో చెప్పాను, కొంతమంది సరిగ్గా చూడలేదు. ఇరవై మూడు వేల డాలర్లు, twenty three thousand dollars prizes అనేది బౌంటీ ప్రకటించారనమాట. ఇది ఎలా ఉంటుందంటే డైరెక్ట్ మనం మన కింద ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల పాయింట్స్ వస్తాయి కదా. అలాగే మన కింద జాయిన్ అయిన వాళ్ళ కింద ఎవరైనా జాయిన్ అయితే, మన కింద జాయిన్ అయిన వాళ్ళ కింద జాయిన్ అయితే టూ ఫిఫ్టీ వస్తాయని అందరికీ తెలుసు కదా. అలాగా మనం ఎక్కువ స్కోరు చేయగలిగితే ఒక లీడర్ బోర్డు ఇచ్చారు ఇక్కడ. ఆ లీడర్ బోర్డు కింద ఉంది చెప్తాను. కాకపోతే టాప్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే nine thousand six hundred dollars ఇస్తున్నారు. దాంట్లో MacBook Pro sixteen hundred dollar worth, పదహారు వందల డాలర్ వర్త్ యాపిల్ ల్యాప్టాప్ అనమాట మ్యాక్బుక్ అంటే అది. That Anu eight thousand dollars in cash, అంటే మన వాలెట్కి యూఎస్డిటీ కొడతారు, ఎలా కాంటాక్ట్ చేస్తారో తెలియదు కానీ ఇది సీజన్ టూ అనమాట. ఆల్రెడీ సీజన్ వన్ ఇచ్చేశారు. టాప్ టూకి four thousand nine nine hundred ninety nine dollars ఇస్తున్నారు. దాంట్లో triple nine iPad Pro triple nine dollars worth ఇస్తున్నారు అనమాట. ఫోర్ థౌజండ్ ఏమో క్యాష్ క్యాష్ రివార్డ్ ఇస్తారు. అలాగే ఇక్కడ చూడండి త్రీ టు ఫైవ్, మూడు నుంచి ఐదు ర్యాంకుల వరకు రెండు వేల నాలుగు వందల డాలర్లు. అలాగే top six to nine six hundred dollar total. Top ten to hundred నాలుగు వేల ఐదు వందల డాలర్ని పది నుంచి వంద ర్యాంకుల్లో ఉన్న వాళ్ళకి తలా ఒక ఫిఫ్టీ ఇస్తారన్నమాట, ఫిఫ్టీ డాలర్స్ ఇస్తారు. అలాగే top one nought one to two హండ్రెడ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ పంచుతారన్నమాట, fifteen dollars in cash for each one. Okay, ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు ఈ ఈ టైంకి సీజన్ టూలో మ్యాగ్నస్ అనే అతను టాప్ వన్లో ఉన్నాడు. మ్యాగ్నస్ అంటే ఎవరో కాదంటే నేనే. అది మీ అందరి చొరవ వల్ల, మీరందరూ నాకు ఇచ్చిన సపోర్ట్ వెన్నుదన్నుగా నిలబడి నన్ను నమ్మి ప్రాజెక్ట్లో జాయిన్ అయ్యి నన్ను పైన అక్కడ కూర్చోబెట్టారు. వరల్డ్ వైడ్గా ప్రపంచంలో చాలామంది జాయిన్ అయ్యారు దీంట్లో. బట్ మనమే టాప్లో ఉన్నామంటే అది ఖచ్చితంగా నా కష్టం ఉంది. దట్టు ఇంకోటి ఏంటంటే మీ అందరి సపోర్ట్ కూడా ఉంది. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే ఇది చివరి వరకు నేను టాప్లో ఉంటానని నేను గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే ఇక్కడ కష్టపడే వాళ్ళు చైనా నుంచి ఉన్నారు, నైజీరియా నుంచి, అమెరికా నుంచి, Russia, Germany, Japan, Thailand, Malaysia, Indonesia, Philippines, Australia, Canada, Germany, South America, North America, అమెరికాలో ఉన్న states Detroit, Washington D C, New Jersey, Texas, Mexico, Morocco, Ireland, Greenland, ఇన్ని చోట్ల ఉన్నారు. మనం కంపల్సరీగా నేను టాప్లో ఉంటానని గ్యారంటీ లేదు, టాప్ ఫైవ్లో ఉంటాను అనుకుంటున్నాను. ఎందుకంటే టాలెంట్ అనేది టాలెంట్ అనేది ఎవరి సొంతం కాదు. బట్ నేనైతే ఫస్ట్లో ఫస్ట్ ర్యాంక్ రావడానికి, అలాగే ఈ ర్యాంక్ ఫస్ట్లో ఏదైతే ఫస్ట్ ర్యాంక్లో ఉన్నానో అది కొనసాగించడానికి ట్రై చేస్తాను మీ అందరి సపోర్ట్తో, నా కష్టంతో. ఓకేనా? ఇప్పుడు మైనింగ్ టైమింగ్స్ చూపించాలండి. ఇది బౌంటీ ఇదండి. ఓకేనా? బౌంటీ ప్రోగ్రామ్ ఎలా అనమాట. ఎవరైతే టాప్లో ఇప్పుడు టాప్ హండ్రెడ్లో కూడా కొంతమంది ఉన్నారు మన వాళ్ళు, మీకు తెలిసే ఉంటుంది. అజయ్ అనే అతను సారు బ్రదరు ట్వంటీ వన్ ర్యాంక్లో ఉన్నారు. ఆయన five lakhs thirty one thousand seven fifty coins mine చేశారు. అలాగే వీళ్ళందరూ రకరకాల కంట్రీస్ నుంచి ఉన్నారు. మన ఎంఎంజీ బ్రో థర్టీ సిక్స్ ర్యాంక్లో ఉన్నారు. ఎంఎంజీ బ్రో మన రెఫరల్తోనే జాయిన్ అయ్యారు బ్రదరు. అలాగే మన జీకే లుక్స్ బ్రో కూడా ఉన్నాడు, మార్నింగ్ ఉన్నాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో చూద్దాం. జీకే లుక్స్ బ్రో మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఆన్ పేజ్ వీడియోలు చేస్తాడు బ్రదర్, బాగా చేస్తాడు. ఆయన కూడా లక్ష ముప్పై వేల ఐటీఎల్జీ టోకెన్స్ మైన్ చేశారు. ఆయన ఇప్పుడు వన్ ఎయిటీ త్రీలో ఉన్నారు. ఆయన టాప్ టెన్లోకి రావాలని కోరుకుంటున్నా, ఆయన టాప్ టెన్లోకి రావాలని కోరుకుంటున్నా. అలాగే ఎంఎంజీ బ్రో కూడా టాప్ టెన్లోకి రావాలని కోరుకుంటున్నాను. Thank you so much. అలాగే మైనింగ్ మైనింగ్ టైమింగ్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
మైనింగ్ అనేది InterLink ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఒక మైనింగ్ సెషన్ ఉంటుంది, తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకి. అలాగే అక్కడి నుంచి మళ్ళీ ఫోర్ అవర్స్, ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి మైన్ చేసుకోవాలి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఒక సెషను, మార్నింగ్ నైన్ థర్టీకి ఒక సెషను, ఫైవ్ థర్టీ నుంచి నైన్ థర్టీకి ఫోర్ అవర్స్, మళ్ళీ నైన్ థర్టీ నుంచి వన్ థర్టీకి ఫోర్ అవర్స్, ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అనమాట. దాని తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీకి, మళ్ళీ వన్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీకి ఫోర్ అవర్స్ కాబట్టి ఫైవ్ థర్టీకి ఒక సెషన్ ఉంటుంది. అలాగే అలాగే నైట్ నైన్ థర్టీకి ఒక సెషను, మళ్ళీ మిడ్ నైట్ వన్ థర్టీకి ఒక సెషన్ ఉంటుంది. కాకపోతే మిడ్ నైట్లో అందరూ పడుకుంటారు కాబట్టి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేసి ఫైవ్ థర్టీకి ఒక సెషన్ ఉంటుంది కదా, ముందు ఫైవ్ ఓ క్లాక్ లేసి మనం ఆ సెషన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఫైవ్ థర్టీకి మళ్ళీ ఇంకొక సెషన్ స్టార్ట్ అయ్యింది కాబట్టి మైనింగ్ క్లెయిమ్ చేసుకోవడానికి టైము దాని మీద క్లిక్ చేయాలి. అది ఈ రకంగా InterLink నాణ్యాలు ఏవైతే టోకెన్స్ ఉన్నాయో అవి మీ సొంతం చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ డౌట్స్ ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో మీరు కింద పెడితే అవి నేను రాసుకొని నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికైతే నా మనం twenty five lakhs ninety thousand four fifty seven tokens mining చేసాం. అంటే టూ పాయింట్ ఫైవ్ మిలియన్ అనమాట, పాతిక లక్షల కాయిన్లు. ఇంకొక గంట రెండు గంటలకు అది ఇరవై ఆరు లక్షలు అవుతాయి. So thank you so much అండి for your wonderful support. All of you, thank you so much. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned for more updates from me. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. Bye, జై హింద్.